హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది చాంద్బాలి లైట్ వెయిట్ మాటీలు ప్లస్ సిల్వర్ కడియాలు. ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి మనకి పట్టీలు అండి. ఈ పట్టీలు మనము సింగిల్ గుత్తి అంటారు వీటిని, సింగిల్ గుత్తి అంటారు వీటిని. ఈ పట్టీలు వచ్చేసి మనం మామూలుగా ఒక మిడిల్ ఏజ్ వాళ్ళు చాలామంది యూజ్ చేస్తారు. చాలా గట్టిగా కూడా ఉంటాయండి ఇవి, చాలా గట్టిగా ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా ఎక్కువ రోజులు కూడా మనకు సర్వీస్ ఇస్తాయి. సో ఇవి వీటిని వచ్చేసి మనము సింగిల్ గుత్తి అంటాము. సో మొత్తం కలిపేసి మనకి మూడు జతలు ఉన్నాయండి. ఇవన్నీ కలిపి మూడు జతలు, ఇవన్నీ కూడా వేరే వేరే వాళ్ళకు మాకు ఇలాంటి మోడల్సే కావాలని చెప్పి అడిగారు వాళ్ళు. సో నేను అదే చేయడం జరిగింది. మూడు జతలు ఇవేనండి. ఒక్కొక్కటి వచ్చేసి మనకి మినిమం పది పది తులాలు, తొమ్మిది తులాలు, పది తులాలు, పది తులాల పైన ఇంకా ఇష్టం ఎంత అంటే అంత చేసుకోవచ్చు ఇవి, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి కడియాలు, చిన్నపిల్లలకి కడియాలు తెలుసు కదా, ఈ పుట్టిన పిల్లలకి కడియాలు వేస్తారు ఇవి. ఇవి వచ్చేసి మనకి నాలుగు తులాలు అయినాయండి. సో కొంతమందిని గజ్జలు కూడా పెట్టమని చెప్తారు మధ్య మధ్యలో, ఇక్కడ ఇక్కడ మధ్యలో. సో వీళ్ళు మాకు గజ్జలు వద్దు, ఓన్లీ ప్లెయిన్గానే కావాలని చెప్పేసి అడిగారు. సో నేను మొత్తం మొత్తం ప్లెయిన్గా చేశాను. ఇవి వచ్చేసి నాలుగు తులాలు, ఇంకోటి వచ్చేసి ఇవి మూడు తులాలున్నారండి ఇవి. దానికి దీనికి ఒక అర తులం ఎక్కువ తక్కువ అయినాయి. ఇవి వచ్చేసి మూడు తులాలున్నారా, ఇవి వచ్చేసి నాలుగు తులాలు, ఓకేనా. తర్వాత వచ్చేసి మాటీలు అండి ఇవి. ఒకసారి మీరు వర్క్ మొత్తం చూడండి. మీరు ముంగట మనకి డిజైన్ రావడం జరిగింది. ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది, ఈ డిజైన్ మొత్తం కూడా ఫ్రంట్ వస్తుంది. ఇదంతా మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి సన్నగా పెట్టమని చెప్పారు చైన్ వాళ్ళు. మనకి ఇది ఓన్లీ కేవలం లైట్ వెయిట్లో చేయమన్నారు వాళ్ళు. మనకి మూడు గ్రాములలో చేయమని చెప్పారు. చూడండి ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను నేను. వాళ్ళు మూడు గ్రాములు చెప్పారు, కానీ మనకి ఎంత అయిందంటే త్రీ పాయింట్ వన్ అయిందండి. త్రీ పాయింట్ వన్ అంటే మూడు గ్రాముల ఒక హండ్రెడ్ మిల్లీ. అయితే మనం చేసేటప్పుడు కరెక్ట్ కాదు కదండి, ఒక hundred milli two hundred milli ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి మనకు ఒక హండ్రెడ్ మిల్లీ ఎక్కువ అవుతుందని చెప్పాను. సో వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి చాందబాలి అంటారండి. ఇవి వచ్చేసి మనకి చాందబాలి.
మీద లక్ష్మీదేవి వచ్చింది, సైడ్లో మన పికాక్స్ వచ్చాయి, ఇక్కడ రెండు పికాక్స్ ఇవి. కింద మళ్ళీ మనకి స్టోన్ వర్క్ వచ్చింది. ఇవన్నీ వైట్ స్టోన్స్ అనమాట. దాని కింద మన ఇవన్నీ కూడా gold బాల్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి gold బాల్స్ వచ్చేసాయండి. చాలా బాగుంటుంది ఇది, పార్టీ వేర్కు చాలా బాగుంటుంది. దీని వెయిట్ వచ్చేసి ఒకసారి చూద్దాం మనం. ఎనిమిది గ్రాముల నాలుగు వందల మిల్లీగ్రాములు, అంటే ఎనిమిది గ్రాములున్నర అనుకోండి. సో వాళ్ళు ఎనిమిది గ్రాములు చేయమని చెప్పారు, మనకు ఒక ఫోర్ హండ్రెడ్ మిల్లీ ఎక్కువైపోయిందండి. ఇంకా శీలలు వెండి పెట్టుకుంటామని చెప్పారు వాళ్ళు. శీలలు మాత్రం gold కాదు, ఓన్లీ వెండియే. ఇంకా శీలలు కైనా gold కావాలనుకుంటే ఇంకో గ్రామ్ ఎక్స్ట్రా అవుతుంది. అంటే టోటల్గా మనకి ఈ సైజులో వచ్చేసి తొమ్మిది గ్రాములలో కంప్లీట్ అయిపోతుందండి. ఓకేనా ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. చాలామంది మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు నా వీడియో చూసిన వాళ్ళు. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే నా వీడియో చూస్తున్నా కానీ లైక్స్ కొట్టడం లేదండి. ప్లీజ్ లైక్స్ కొట్టండి, కంపల్సరీ ఏదైనా ఒక కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే నా వీడియో కూడా కొద్దిగా వైరల్ అవుతుంది, ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.